నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Chandrababu తన ఉనికిని కాపాడుకోవడానికి కుప్పంలో టీడీపీలో పలువురు చేరారనడం హాస్యాస్పదంగా ఉందని ఎంపీ రెడ్డప్ప అన్నారు. కుప్పం ఎమ్మెల్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ రెడ్డప్ప, ఎమ్మెల్సీ భరత్ మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకపోతే మీ భర్తలకు అన్నం పెట్టవద్దని చిచ్చులు పెడుతున్నారన్నారు. చంద్రబాబు ఎప్పుడూ నిజాలు మాట్లాడరని, గత 5 ఏళ్లలో కుప్పంలో అనేక అభివృద్ధి పనులు చేశామని, మేము అభివృద్ధి చేస్తుంటే చంద్రబాబు అడుగడుగునా అడ్డుపడుతున్నారన్నారు. చిత్తూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బాపట్ల నుండి తీసుకొచ్చారని, వైసీపీని చూసి చంద్రబాబు భయపడి డబ్బున్న వ్యక్తులకు టికెట్ ఇస్తున్నారన్నారు. టీడీపీలో ఎవరైనా మాకు ఓట్లు వేయండి అని అడిగేవారు ఉన్నారా? చంద్రబాబు సమావేశాలకు కర్ణాటక, కృష్ణగిరి, చిత్తూరు వాళ్లే పాల్గొన్నారన్నారు.
అలాంటిది కాకుండా ఇప్పుడు మొన్న 20 రూపాయలు అమ్మింది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఒక కొత్త డైరీ పెట్టించినారు కదా జగన్మోహన్ రెడ్డి, 40 రూపాయలు అమ్ముతారు పాలు. కాబట్టి ఇది నమ్మదమా అది నమ్మదమా? ఇది నమ్మదం మీరు చెప్పండి. వదిలిపెట్టి కృష్ణాన్ని మేము ప్రెసిడెంట్ చేసినాము. అదే మాకు అగానిస్ట్. అప్పటి నుండి రాజకీయం స్టార్ట్ అయిపోయింది జిల్లాలో. అప్పటి నుండి ఆ డైరీని మూపించిన తర్వాత తెలుగుదేశం పెట్టుకుని ఏంటున్నారు అతను? చెప్పండి. విజయ డైరీ అయ్యగారు మూపించింది. ప్రజలు మర్చిపోరు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏడ కుప్పమే చిత్తూరు ఏరియా అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ బిల్డింగ్ మళ్ళీ రెబలు కొట్టి పూజ చేసి పెద్దగా జగన్మోహన్ ఇనాగ్రేట్ చేశారు కాబట్టి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు చెప్పండి, ఏది అడిగినా అంతవరకు సమాధానం లేకపోతే మళ్ళీ ఎందుకు?
10 లక్షల లీటర్లు చేయండి, మంచిదేనా? 10 లక్షల లీటర్లు చేయడం చేయొద్దు అని ఇవ్వడం, కానీ 10 లక్షల లీటర్లతో పాటు అగ్రికల్చర్ సెక్టర్ ని కూడా డెవలప్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కరువు ప్రాంతమైనటువంటి కుప్పంలో 24 గంటలు పాల మీద మాత్రమే ఆధారపడేటటువంటి పరిస్థితికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తెచ్చేసినారు. ఎందుకంటే నీటి స్టోరేజ్ కి సంబంధించి ఏది ఆయన చేయలేకపోయినాడు కాబట్టి అగ్రికల్చర్ సెక్టర్ గ్రో కావడం లేదు. అంతేకాకుండా ఇక్కడ వాటర్ సఫిషియెంట్ గా లేదు కాబట్టి ఏ ఇండస్ట్రీ ఇక్కడ వచ్చి పెట్టడం లేదు. అదే నువ్వు పాలా ప్రాజెక్ట్ కానీ ఇప్పుడు మేము ప్రపోజ్ చేసినటువంటి 1 TMC HNSS అనుసంధానమైనటువంటి ప్రాజెక్ట్స్ ఏవైనా పెట్టుంటే ఈ కృష్ణగిరిలో, హొస్కోటలో ఇట్లాంటి ఏరియాస్ లో స్టార్ట్ అయినటువంటి small and mid size industries ఏవైతే ఉన్నాయో అవి కుప్పానికి కూడా వచ్చి సెటప్ చేసుకునేటటువంటి వాళ్ళు. ఈ రోజు కుప్పానికి ఎందుకు వచ్చి ఇండస్ట్రీస్ పెట్టడం లేదంటే due to lack of water, lack of enough water. వాళ్ళవి కనీసం ఎమ్మెల్యే సెగ్మెంట్స్ అవి, అక్కడ మంత్రులు కూడా లేరు. ఇక్కడ ముఖ్యమంత్రి 3 సార్లు ఉండినాడు. ఇంతమంది ఉండి కూడా వాటర్ తీసుకురాలేక నేను ఇంకా పాడి పరిశ్రమలు చేస్తాను, మిల్క్ ప్రొడక్షన్ 10 లక్షలు తీసుకొస్తాను అని మాట్లాడుతున్నారు. తీసుకురండి, ఎవరు వద్దని చెప్పడం లేదు, మీకంటే ఎక్కువ మేము తీసుకొస్తాం అమలు పెట్టుకొని. కానీ ప్యారలల్ గా మనము వాటర్ స్టోరేజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్, ఇండస్ట్రీ తీసుకురావడం ఇంపార్టెంట్, అగ్రికల్చర్ సెక్టర్ ని రివైవ్ చేయడం ఇంపార్టెంట్. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని ఇక్కడ ఒక బిల్డింగ్ ఒకటి కట్టినారు. ఆ బిల్డింగ్ కట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఒక 10-15 సార్లు హార్టికల్చర్ టార్చర్ పెట్టి అక్కడ అగ్రికల్చర్ రైతులకి ఇవ్వడం తప్పితే మీరు ఆ బిల్డింగ్ ఎందుకు కట్టారనేటటువంటి ఆలోచన అయినా మీకుందా అని నేను అడుగుతాను. మహిళలకి ఈ రోజు ఆయన ఇచ్చేటటువంటి ఉచిత సలహా ఏమంటే, మీ మొగుళ్ళకు మీరు భోజనం పెట్టద్దండి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకపోతే మీరు ఇంట్లోకి రానియద్దండి, మీ మొగుళ్ళని మీరు తక్కువ ధరకే సారాయి తాగిపోయండి, మందు తాగిపోయండి. ఇదే నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తి చెప్పాల్సినటువంటి మాటలు ఇవని నేను డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతానా, లేకపోతే ఆయన వెనకాల ఉన్న వాళ్ళు ఉన్నారు ఎవరైతే స్క్రిప్ట్ రాసిస్తున్నారో ఈ బ్యాచ్ వాళ్ళకన్నా బుద్ధి ఉండక్కర్లేదు అంటారు. ఒక కుటుంబంలో చిచ్చు పెట్టాలనేటటువంటి ఆలోచన నీకు ఎట్లొస్తా ఉంది? వాడు మీ పార్టీ వాడు ఒకడేమో వాలంటీర్లు ఉగ్రవాది అంటాడు, ఈయనేమో వాలంటీర్లు నేను ఉంచుతా 30,000 జీతం ఇస్తా అంటాడు, ఇంకోసారి వచ్చి యూత్ మీటింగ్ అంటాడు, ఇంట్లో కూర్చోండి వర్క్ ఫ్రమ్ హోమ్ 50,000 రూపీస్ పంపిస్తా అంటాడు. కనీసం కార్యాచరణ ఎట్లా చేస్తారు, ఏం చేయగలిగితే మీరు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయగలుగుతారని ఎక్కడైనా ఒక్కడైనా మాట్లాడుతా ఉన్నాడా? 35 సంవత్సరాలుగా కుప్పం నియోజకవర్గానికి నేనేమి చేయలేకపోయినాను, ఈసారి వచ్చిన వెంటనే కుప్పం నియోజకవర్గాన్ని దేశంలోనే the number 1 best town చేస్తాను అని మాట్లాడినాడు. 35 సంవత్సరాలు ఏం చేయలేదని నువ్వు ఒప్పుకున్నట్టే కదా దాని అర్థం అంటాను నేను. కుప్పాన్ని సింగపూర్ చేసినా అని ఒకసారి అన్నాడు, కుప్పాన్ని థాయిలాండ్ చేసినా అని ఒకసారి అన్నాడు, కుప్పాన్ని మలేషియా చేసినా అని ఒకసారి అన్నాడు, ఇప్పుడేమో కుప్పాన్ని నేనేం చేయలేదంటాను. మేము కుప్పాన్ని ఏం చేయం, మేము కుప్పాన్ని అభివృద్ధి చేస్తాం. వైఎస్ఆర్సీపీ పార్టీ మాకు ప్రణాళిక ఉంది, మేము అడిగిన వెంటనే మా కోరికలు తీర్చేటటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కుప్పం ప్రజలకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉంది. దానికి తగిన క్యాడర్ ఈ రోజు విపరీతంగా క్షేత్రస్థాయిలో పనిచేస్తా ఉన్నారు కాబట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.